తాయారు, ప్రహ్లాదులతో కలిసి దర్శనమిస్తారు. బేట్రాయి స్వామి దేవుడా, నన్నేలినోడా, బేట్రాయి స్వామి దేవుడా, కదిరి నరసింహుడా, కాటమరాయుడా, ఇలా భక్తులచే కొనియాడబడే ఈ నరసింహస్వామి విశిష్టత చాలా గొప్పది. వేదారణ్యమైన ఈ ప్రాంతంలో కదిరి చెట్లు ఎక్కువగా ఉన్నందున దీనికి కదిరి అని పేరు వచ్చింది. కదిరి చెట్టు అంటే చండ్ర చెట్టు అని అర్థం. ఈ ఆలయంలో రంగమంటపంపై వేసిన రంగుల బొమ్మలు చాలా శతాబ్దాల నాటివి. అందుచేత కొంత వెలిసినట్లున్న ఇప్పటికీ బాగుంటాయి. ఈ ఆలయం ముందున్న పెద్దరాతి ధ్వజస్తంభం నిలబెట్టిన విధానం కొంత ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ధ్వజస్తంభం పునాదిలో నుండి కాకుండా ఒక బండపైనే నిలబెట్టారు. ప్రతి ఏడు సంక్రాంతి సమయాన స్వామివారి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా సంక్రాంతి సమయంలో వచ్చే పశువుల పండగ రోజున శ్రీదేవి భూదేవిలతో కలిసి వసంత వల్లభుడు కదిరికొండకు పారువేటకు వస్తాడని భక్తుల